అరణ్యంలో నివసించే వారికి ధైర్యం ఉండాలి, భయం అనే ఊసే మనసులో రాకూడదు. సీత, అది నీలాంటి సుకుమారికి సాధ్యం కాదు. నీవు ఇక్కడే ఉండి నాకోసం వ్రతాలు చేస్తూ నా క్షేమం కోరుకో. వనవాసము పూర్తి అవ్వగానే నీ ముందు వాలుతా అని సీతను భయపెట్టి ఆపాలని అనుకున్నాడు. రాముడు తనను వనముకు నిరాకరిస్తున్నాడు అని సీతకు బాధ కలిగి, నాథా, వనవాసములో కష్టాలు కాక సుఖాలు ఉంటాయా? ఎన్ని కష్టాలు భయానక దృశ్యాలు ఉన్నా కూడా మీ ప్రేమలో అవి కొట్టుకుని పోతాయిలేండి. నా కన మీరు ఉండగా ఆ కురుముగాలు పారిపోవు. మీరు పెద్దలు చెప్పారని అరణ్యము వెళ్తున్నారు. నేను మీ వెంటే వస్తాను, లేకపోతే ఇప్పుడే ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను. మీరు నా పక్కనుండగా ఇంద్రుడు కూడా నా వైపు చూడలేడు. భార్యకు భర్తతోనే జీవితం. ఈ విషయం మీరే నాతో చెప్పారు, గుర్తులేదా నాథా? అంతేకాదు, నా చిన్నప్పుడే జ్యోతిషులు నా జాతకములో వనవాస క్లేశము ఉన్నట్టు చెప్పారు. అది నెరవేరక మానదు. ఎప్పటినుంచో అరణ్యము వెళ్లాలన్నా నా కోరిక తీరుతుంది అని నా మనసు ఆనందపడుతుంది. కాబట్టి మీరు నన్ను తమరితో తీసుకుని పోవలసినదే. మర్చిపోయానండోయ్, నేను మిథిలలో ఉండగా ఒకరోజు ఒక భిక్షుకి కూడా నాకు వనవాసము రాసిపెట్టి ఉన్నది అని జోస్యం చెప్పింది. ఏవండోయ్, అక్కడ నేను మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటాను. మీరు ఎక్కడికి వెళితే అక్కడకు నేను వస్తాను. మీరు ఎక్కడ ఉంటే అక్కడే కదా నేను ఉండాలి. ఒక్క వనవాసమే కాదు, మరణంలో కూడా నేను మిమ్మల్ని అనుసరిస్తాను. ఎప్పుడైతే నా తల్లి తండ్రి వేద మంత్రాలతో మీకు ధారపోసారో అప్పటినుంచి అతనికి సహధర్మచారిణి అవుతుంది. సరే, అసలు మీరు నన్ను ఎందుకు వద్దంటున్నారు? నేను మంచిదానిని కాదా? పైగా మీ భక్తురాలిని, మీ సుఖమే నా సుఖము, మీ కష్టమే నా కష్టం అని భావించే మనసు ఉన్నదానిని. సీత ఇంత గడుసుగా చెప్పిన రాముడు సుకుమారి అయిన సీతను వనవాసము తీసుకువెళ్లి కష్టాలు పాలు చేయడం ఇష్టంలేదు. రాముడు సీతను తీసుకుపోవటానికి ఒప్పుకోలేదు. సీత తన పట్టు విడవలేదు. ఏడుపు మానలేదు. సీత ఏడుపు ఆపటానికి, అరణ్యము రాకుండా ఉండటానికి ఎంతో కష్టపడ్డాడు. ఎన్ని చెప్పినా సీత వినలేదు. సీతకు వెంటనే కోపం వచ్చింది.